Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో beetroot carrot juice, ABC juice అయితే చేసేసుకుందాం. మీడియం సైజ్ 2 బీట్రూట్, ఒక చిన్న అల్లం ముక్క, ఒక క్యారెట్, ఒక లెమన్ అయితే తీసుకుందాం. చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే మనం వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఫైన్ పేస్ట్ లాగా తీసేసుకుందాం. అది మిక్సీలో పెట్టేసుకొని ఒక నిమ్మకాయ అయితే తీసుకొని దాని జ్యూస్ అయితే పిండి తీసుకుందాం, గింజలు లేకుండా. చూస్తున్నారు కదా, లెమన్ జ్యూస్ అయితే తీసేసుకున్నాం మనం. ఇప్పుడు దీంట్లోకి హనీ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న జ్యూస్ అంతా ఒక స్ట్రెయినర్ సహాయంతో మనం స్ట్రెయిన్ చేసుకుందాం. మంచిగా ప్రెస్ చేస్తూ తీసుకోండి. ఈ జ్యూస్ ఐరన్ డెఫిషియన్సీతో బాధపడుతున్న వాళ్ళకి అందరికీ యూజ్ అవుతుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళు అందరూ తాగొచ్చు. ఇది చాలా హెల్దీ. నా ప్రెగ్నెన్సీలో నాకు ఐరన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు డాక్టర్ అయితే నాకు ఇది సజెస్ట్ చేశారు. నేనైతే అప్పటి నుండి ఇప్పటి వరకు రెగ్యులర్గా తాగుతాను. మా పిల్లలకి కూడా ఇస్తాను. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ జ్యూస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి.